యూరియా కోసం రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. గురువారం పెద్దేముల్ మండల కేంద్రంలోని రైతు సేవా సహకార సంఘం ఎదుట యూరియా కోసం అన్నదాతలు బారులు తీరారు. సొసైటీలో కేవలం 200 యూరియా బస్తాలు అందుబాటులో ఉండగా యూరియా కావాలని రైతులు భారీ సంఖ్యలో సొసైటీకి చేరుకోవడంతో సొసైటీ ఆవరణలో ఉన్న రైతులు యూరియా తమకు కావాలంటే తమకు కావాలని ఆందోళన చేయడంతో యూరియా కోసం రైతుల మధ్య తోపులాట జరిగే అవకాశాలున్నాయని గ్రహించిన రైతు సేవా సహకార సంఘం సిబ్బంది పోలీసుల సహకారంతో ఈ రోజు యూరియా పంపిణీ చేయడం లేదు అని చెప్పడంతో యూరియా అందుబాటులో ఉన్నా ఎందుకు సరఫరా చేయడం లేదంటూ రైతులు ఆందోళనకు దిగారు. రైతు సేవా సహకార సంఘం లోపలికి వెళ్లి తక్షణమే యూరియా బస్తాలను సరఫరా చేయాలంటూ సిబ్బందితో వాగ్వాదం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నిన్న మొన్న యూరియా తీసుకున్న రైతులకే మళ్లీ మళ్లీ ఇస్తున్నారని, యూరియా అందని వారికి ఒక బస్తా కూడా ఇవ్వడం లేదంటూ మండిపడ్డారు. ఉన్నతాధికారులు స్పందించి రైతులకు కావలసిన యూరియాను సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. మండల వ్యవసాయాధికారి పవన్ ఎస్ఐ వేణు కుమార్, రైతు సేవా సహకార సంఘం మేనేజర్ మురళి రైతులతో మాట్లాడి నచ్చ చెప్పడంతో రైతుల ఆందోళన సద్దుమణిగింది.
పటేల్ కనిపిస్తలేవు పటేల్. ఉండని. గణేష్ గానికి పెడితే, గణేష్ గానికి పెడితే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.